ఏం కడపకు పంచాయతీ ఉండే పోదామనుకుంటే అంత పోవద్దన్న, ఏదో నీతో మాట్లాడాలా మాట్లాడాలా అంటే ఏం మాట్లాడాను, గమ్మున కూర్చుంటే
పండగ జరుగుతుంది కదా ఇప్పుడు.
కాదన్నా, నువ్వు లేకుండా ఏమన్నా చేస్తావా ఊర్లో?
అవును, అవును, అవునులే.
ఇప్పుడు పండగ వచ్చింది, ఇంకా పల్లెలంతా స్టార్ట్ అయింది.
అవును, అవునా?
ఇప్పుడు 2 ఏళ్ళ కిందట ఇప్పుడు మా తోపులో తోటలో చెట్లు ఉండే కదా సుమారుగా.
అవునవునులే.
అన్ని చింత చెట్లు, చిగురు చెట్లు అన్ని ఉండే, అన్ని సుమారుగా ఉండే.
వేప చెట్లు.
ఒక 20, 15 చెట్లు దాకా అన్ని నరికించింటిమి.
అవునవును.
ఒక ఐదారు లోడ్లు పైన ఉండే. అట్లా మనం మండలంలోనే పేరు వచ్చే పండగ అంత బాగా చేస్తాం కదా.
అప్పుడు పీర్ల పండగ పేరు వచ్చింది.
పేరు వచ్చింది అప్పటికి.
చాలా మంది అనుకున్నారులే.
బాగుండే. ఏమి అన్ని సెగబారిండే కట్లట్లే.
అవు, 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 కరెక్టే,
గుండం వేసింటే మూడు నాళ్ళు బ్రహ్మాండంగా జరిగాయి.
అయ్యో, మీవే కాదబ్బా, మావి కూడా 15 చెట్లు మా తోటలో. పెద్ద పెద్దవే.
అవునా?
పెద్ద చెట్లు.
చింత చెట్లు, వేప చెట్లు.
యాప చెట్లు మొత్తం అన్ని నానా రకాలు. 15 చెట్లు అబ్బా, పెద్దవి.
వేసినారు, గుండంలోకి వేసినారు, కాల్చినారు.
గుండంలో వేసి కాల్చుంటే, ఇది 14 ఊర్లో ఊరికే చూస్తుంటే దానికి ఏమే.
మండల స్థాయిలో చేసినారన్న బాగా. జిల్లా స్థాయిలో కూడా నిరుడు చేసినాం.
జిల్లా స్థాయిలో నిరుడు కూడా దాదాపు ఒక 100 పెద్ద పెద్ద మాన్లే నరికినారులే.
ఆయ్, నువ్వు లేకపోతే కదా. పాపం సుధాకర్ అన్న తిరిగి, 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 తిరిగి.
మళ్ళా ఇప్పుడు నువ్వేమన్నా అనుకోనా, రాష్ట్ర స్థాయిలో ఉండాలన్న మంది మన ఊరు.
ఈసారి
రాష్ట్ర స్థాయిలో పీర్ల పండుగ చేయాలని అనుకుంటున్నారా?
రాష్ట్ర స్థాయిలో చేయాలని మా ముగ్గురు నిర్ణయం.
ఇప్పుడు అన్నట్లా మళ్ళా నువ్వు యాటికి పోద్దన్నా.
ఏది?
తీరా పండగ వచ్చినప్పుడు,
పండుగ వచ్చినప్పుడు, యబ్బా.
ఈ పెద్ద మనిషి పండగ నాపోతే ఉన్నాడు, వెళ్ళిపోయింటాడు. పండగ నాపోతే వెళ్ళిపోతాడు.
కాదన్నా.
ఏంది? కాదు.
కాదు, కాదు.
బెంగళూరు అంటాడు, హైదరాబాద్ అంటాడు.
కాదు, సుధాకరప్ప.
ఇది కాదు కదా.
కాదన్నా.
మనమేమో ఈ అబ్బ కోసం చూస్తుండేది.
కాదు.
ఇప్పుడు ఎంతసేపు ఉన్నాం చూడు మనం.
కాదు, కాదు, మీకు ఊరికే
పోయినసారి ఎంత ఐదారు లోడ్లు తోలిండేది అన్ని కట్లు మావన్నీ.
కాదన్నా, ఊరికే వయసు పెంచుకునేది, శరీరాలను పెంచుకునేది కాదన్నా. పండగలు ఏంటన్నా చేస్తే ఆ పండగలు ప్రకృతికి ఉపయోగపడేటట్లు ఉండాల. ప్రకృతిని అంతా నాశనమయ్యే పండగలు ఎవరైనా చేస్తారా? పండగ అనేది ప్రకృతికి ఉపయోగపడాలా. ఉండే మాన్లన్నీ పీర్ల పండగలకని కోసి తోటలో, మీ తోటలో ఎట్లుండవే? 15 చెట్లు ఉండే.
అవు.
కనీసం కూలోళ్ళు పాపం కూలి పని చేసిన తర్వాత చెట్ల కింద కూర్చొని ఏదో పాపం అన్నం తింటండ్రి, బూ తింటండ్రి.
అవును.
ఎన్ని పక్షులు, కాకులు, గద్దలు గూడు పెట్టుకొని ఉంటాంటే మొత్తం 15 నరికి పారేస్తావా? అట్లా తోట తోట అంతా బీడు అయిపోయానా? మనుషులకి దైవభక్తి ఉండడం తప్పు కాదు. దైవభక్తి కాకుండా దైవ పిచ్చి ఉంది.
పిచ్చి.
అవును, అవును.
ఇప్పుడు చూడు, ఊర్లో అయితే, ఊర్లోకి వస్తే ఒకప్పుడు ఊరు నిండుకు తోటల్లోను, చేనులోను పెద్ద పెద్ద మర్రి చెట్లు, చింత చెట్లు, వేప చెట్లు, అన్ని రకాల చెట్లు ఉండే.
ఏదో జిల్లా స్థాయిలో మా ఊరు పేరు రావాలా, రాష్ట్ర స్థాయిలో పేరు రావాలని అన్ని చెట్లు కొట్టేస్తే ఈ రోజు ఊర్లో అడుగు పెడితే ఏంటో కనపడుతుండే ఊర్లో? కరెంటు పోల్లు, సెల్ టవర్లు, సెల్ ఫోన్ టవర్లు తప్ప ఊర్లో ఏంటో కనపడుతున్నాయా? పాపం మూగ పక్షులు ఏడ చెట్లే లేకోకుండా అన్ని నరికి పారేస్తే సెల్ టవర్లు ఉన్నాయి కదా, ఆడాడ గూళ్ళు పెట్టుకొని గుడ్లు పెడుతుండే. అవేమైనా ప్రాణంతో ఉంటాయో చెప్పు, అవి చచ్చిపోతాయి. మనం ఏదన్నా పని చేస్తే ప్రకృతికి ఉపయోగపడే పని చేయాలి కానీ ప్రకృతిని అంతా నాశనం చేసి పారేసి అయిన చెట్లన్నీ నరికి మన దైవ పిచ్చి కోసం ఇట్లా చేస్తే ఎట్లయితది? ఏమనంటే మా ముత్తాత 10 నరికినాడు, నేను 10 నరుకుతా. మా తాత 20 చెట్లు నరికాడు, నేను నరుకుతా. వాళ్ళకంటే ఏదో తెలియదు, మనకి ఈరోజు జ్ఞానం పెరిగింది. ఇట్లా అన్ని దానికి చెట్లను నరుక్కుంటూ పోతే ఎట్లా చెప్పు? ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ఇష్టానుసారం చెట్లు నరకడము ఆపించే బాధ్యత కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మనిషిని ఎవరో నరుకుతాము, నరికినప్పుడు ఏమైతుంది? వానికి శిక్ష పడుతుంది. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు వాడు చేసే తప్పును బట్టి యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. అట్లా చెట్లు కూడా నరికినప్పుడు కొన్ని శిక్షలు అనేది పడాల్సిందే. రోడ్డు వెడల్పులో చెట్లు నరుకుతారు, కరెంటు వైర్ల కింద మళ్ళీ నరుకుతారు, పండగలైనా నరుకుతారు. ఊర్లో ఏమైనా చెట్లు కనపడుతుండాయా? ఒక్క చెట్టు కనపడాలి. అన్ని కరెంటు పోల్లు, సెల్ ఫోన్ టవర్లు, సెల్ ఫోన్ టవర్లు, కరెంటు పోల్లు, ఇవి తప్ప ఏంటో కనపడుతున్నాయి. అందుకని ఈసారి ఏం చేస్తారంటే, నా మాట వినండి, విని మీరు చెట్లు అనేది ఏమి నరుకోకుండా పీర్ల పండుగ చేద్దాంలే ఏమి.
నువ్వు ఎన్ని చెప్పినా వినేది ఏమున్నదన్నా? 10 మాన్లు ఉన్నాయి నా దాంట్లో, అన్ని కొట్టి వేయాల్సిందే గుండంలోకి.
నువ్వు బాగా చెప్తున్నావులేనా, ఏదో
ఈ సాంప్రదాయం ముందు నుంచి వస్తుంది కదా, ఇది కొత్తగా కాదు కదా.
ఏది?
గుండంలోకి మాన్లు కొట్టేసేది ముందు నుంచి సాంప్రదాయమే కదా.
సాంప్రదాయం మారుద్దాం ఏమి, వచ్చే నష్టం ఏముంది?
ఇప్పుడు మా తాతల ముత్తాతల నుంచి
వస్తుంది.
ప్రతి సంవత్సరము ఈ రకంగా చెట్టు తీసుకుపోయి గుండంలోకి వేస్తున్నాము. 2-3 రోజులు గుండము కాలుతుంది, ఇంకా అంత పండగ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా
మనం చేసే పండగలు ఏమైనా ప్రకృతికి ఉపయోగపడాలి. అది చెట్లన్నీ నరుక్కుంటూ పోతే వర్షాలు రావా? మూగ ప్రాణులు, పక్షులు అయితే చివరికి సెల్ ఫోన్ టవర్ల పైన గుడ్లు పెట్టుకొని పొదుగుతుండాయి.
ఏదో దేవుణ్ణి మొక్కున్నాను, జరిగింది. ఈ రోజు నేను ఖచ్చితంగా ఆ పని చేయాలంతే.
మొక్కుబడి ఉన్నప్పుడు చేయాల్సిందే కదా.
మొక్కుబడి ఏందనుకున్నావు?
మొక్కుబడి ఉన్నప్పుడు చేయాల్సిందే.
మాన్లు నరికేదే, గుండంలోకి వేసేది.
మరి
బాగా చెప్తావా అంతా?
సరే, ఓ పని చేయండి మీరు, నేను ఏం చెప్పినా మీరు వినేటట్లు లేరు.
ఊరికే అనుకుంటే ఏమి?
అందుకే నేను యా పండగకి కూడా ఊర్లో ఉండను, దీపావళి పండగ కూడా ఊర్లో ఉండను. లోలు, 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 లోలు. అవన్నీ టపాకాయలు కాల్చి అంతా గాలి అంతా అసలు గబ్బు లేపి పెట్టినారు. ఇంకా పండగలకు దానికి చెట్లు నరికి పాపము ప్రకృతిని నాశనం, వర్షాలు రామంటే యాటి నుంచి వస్తాయా? కాదు, కాదు. మీరు సరే, సరే. మీరు మీరు ఏమన్నా చేసుకోండి అప్పా, మీరు ఎన్ని చెట్లన్నా నరుక్కోండి, ఇంకా ఏంటన్నా చేసుకోండి. నేనైతే పండగ రోజు ఊర్లో ఉండను. నాకు హైదరాబాద్లో ఏవో రెండు మూడు పంచాయతీలు ఉన్నాయి, పోతాను. మీరు మీరు ఏమన్నా చేసుకోండి.
కూర్చో, కూర్చో.
కాదు.
ఎట్లా ఉంటావు? ఆయన చెట్లు కాదా? ఆయన ఏమంటాడు సుధాకరప్ప, 2 సంవత్సరం మండల స్థాయిలో చేసినాము, అప్పుడు 100 చెట్లు నరికినాము, మళ్ళా జిల్లా స్థాయిలో చేసినాము 150, ఈసారి రాష్ట్ర స్థాయిలో 200 చెట్లు అంటే యాడ నుంచి వస్తాయి ఊర్లో?
నీ సమక్షంలోనే జరపాలని మా కోరిక.
మా కోరిక.
నేను నా సమక్షంలో మీరు పీర్ల పండుగ సరే, పీర్ల పండుగ నా సమక్షంలో జరపాలనుకుంటే చెట్లు అనేవి నరకూడదు, మాన్లు నరకూడదు.
మరి ఎట్లా చేద్దామంటావు చెప్పు, ఎట్లా చేద్దామంటావు?
ఏడన్నా కావాలంటే ఒకవేళ ఎండిపోయిన గుండం తీస్తారు కదా, ఏడన్నా ఎండిపోయినట్టు ఉంటాయి కదా, ఎండిపోయిన దానిలో కాల్సింటే
చెట్లు కూడా గుండం
యాడ ఉండు, మాటలు నరుక్కు రావాల్సి ఉండేదే.
సరేలే, మీరు చేసుకోండి అయితే.
ఎట్లా పోతావు?
మరి లేకపోతే ఏంది, చెట్లు నరకూడదు అంటే మనము రాష్ట్రాలు చెట్లు నరుకుతాం.
సరే, సరే,
మీ తోట ఎన్ని ఉన్నాయా?
కాదు, ఉండు, ఉండు.
మీ తోట
లే, లే, అట్లా కాదులే, ఓడ్లే ఉండు, ఉండు, అన్నా.
ఎట్టి జిల్లా లెవెల్లో ఊరు పేరు రావాలి.
ఇప్పుడేం లే. కాదు. నువ్వు చేస్తాము. ఇంక నువ్వు అనే దాంట్లో కూడా కొంత ఆలోచన చేసే పాయింట్ ఇది.
మరి చెప్పు, ఏం
ఇప్పుడు ఈ ఒక సుమారు ఎండిపోయిన ఒక 10 చెట్లు పైన మన దాంట్లో.
ఎండిపోయిన నరకండి.
ఎండిపోయినాయి, పూర్తి ఎండిపోయినాయి. అవి కొట్టగా చేస్తున్నా.
అవి కొట్టుకొచ్చేయండి, తప్పేం కాదు. నువ్వు పెద్ద పెద్ద చింత చెట్లు, వేప చెట్లు, నేను మొక్కున్నాను, నా కోరిక తీరింది.
అదే నువ్వు అనేది కాదు.
నీ కోరిక తీరితే నువ్వే దిగు గుండం లేక ఆ చెట్లు నరుకుతావా నువ్వేమన్నా?
ప్రకృతి అనేది సంపద పోతుంది అనేది నీ బాధ.
మరి ఎట్లయితది?
ఇప్పుడు ఒట్టి ఉన్నాయిలే, ఆ పక్కన ఒట్టి మాన్లు ఉన్నాయి, 10 మాన్లు.
ఒట్టి ఎన్నైనా నరకండి. ఎండిపోయినవి.
ఈసారి అవి కావాలంటే గుండంలోకి వేపిస్తాం.
ఎండిపోయినటువంటి
అంతే, అంతే, అట్లా చేస్తాంలే.
ఎట్లా మరి ఇంకేం చేయాలా?
లే, అట్లా చేస్తాంలే.
ఎవరైనా ఎండిపోయిన చెట్లు ఏంటో ఉంటే నరికేసి ఏదైనా చేద్దామంటే కనీసం ఇప్పుడు నుంచి మార్పు వద్దాం, ప్రకృతికి ఉపయోగపడే పని చేద్దాము, నాశనం చేసే పని వద్దు.
ఉన్నాయి, ఉన్నాయి.
నువ్వు అట్లా మాట్లాడతావు, ఇప్పుడు చెప్పింటే
సరే, నువ్వే చెప్పు. నేను పోతా. లేదులే, నేను పోతా. మీరు చేసుకోండి. మీరే నరుక్కోండి. వద్దులే, మీరు నరుక్కోండి. పెద్ద మొక్క మాను కావడానికి 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు పడుతుంది. మీరు అట్లా అన్ని నరుక్కుంటూ పోతే అట్లా ప్రకృతికి నాశనం చేసే పనులు ఏవి చేయకూడదు. అది ఏ కార్యమైనా సరే, దైవ కార్యమైనా దైవభక్తి పెట్టుకో, ఎవరైనా వద్దనరా?
నువ్వు చేయాల్సింది.
దైవ పిచ్చి ఉండకూడదు కదా, దైవభక్తి ఉండాలి, పిచ్చి ఉండకూడదు దేవుని మీద. మీరేం నాకేం విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు పెద్ద మనిషి అని. ప్రకృతికి విలువ ఇయ్యండి అని చెప్తాండేది.
దానికే కదా నీ మాట వింటున్నాము.
చెట్లు నరికితే తిరిగి వస్తాయా? కాదా? ప్రకృతి ఎప్పుడు ఏమంటున్నాడు? దైవము దైవము అంటాడు. ప్రకృతిని మించిన దైవం ఏముందయా? ప్రకృతి కంటే ప్రకృతిని మించిన దైవం ఏదైనా ఉందా సృష్టిలో? అందరినీ సాకేది ప్రకృతి కదా. గాలి, నీరు, ఆహారం పెట్టేది ప్రకృతి.
ఇప్పుడు పచ్చని చెట్లు గుండంలోకి వద్దు.
వద్దు.
ఒట్టిపోయిన మాన్లు ఉన్నాయి, ఒట్టిపోయిన చెట్లు, ఒట్టిపోయిన మాన్లు అవి కొట్టక చేస్తాం.
వద్దు. అంతవరకే. అవి కొట్టకూడదు, ఎండిపోయినట్టు కొట్టండి కావాలంటే.
ఎండిపోయిన మాన్లు ఉన్నాయి,
కాదు, లేకపోతే కట్లు ఉంటాయి కదా, ఇంకా అవి వేయండి కావాలంటే. కానీ చెట్లు మాత్రం నరకడానికి వీలు లేదు. చెట్లే దేవుళ్ళు అయినా కూడా మళ్ళా దాన్ని ఎట్లా నరుకుతావు?
మరి
నీ తోటలో ఇట్లా చూస్తుంటే చెట్లు కనపడతాండ. ఇప్పుడు ఆడో కరెంట్ పోల్, ఈడో కరెంట్ పోల్, ఆ సెల్ టవర్ ఈడ, వీళ్ళ తోటలోనే అంతే, ఏంటి లేవు. అందుకనే ఇక మీద మనం ప్రకృతిని కాపాడుకుందాం, సరేనా?
రేపు అన్ని ఇంకా ఒట్టి మాన్లు ఉన్నాయి, అన్ని కొట్టకొచ్చి పండగ అన్ని
అన్ని కొట్టేసి రా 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 రా, పదం పండి, కాపీ తాదాం పండి.
పద,
రా రా రా.